Delhi bomb blast తరువాత ఒక చర్చ నడిచింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఇది ఇంటి దొంగలు అంటే ఇంటర్నల్గా ఉన్నటువంటి టెర్రరిస్టుల పనే, అంతే తప్ప పాకిస్తాన్ అనే పేరుని ప్రస్తావించలేదు. చాలా వరకు విపక్షాలు కూడా ఈ తరహా విమర్శలు చేశాయి. మీరు అన్నారు కదా, ఇంకోసారి గనక బాంబు ఈ భారతదేశంలో పేలితే అది యుద్ధంగా రూపాంతరం చెందుతుంది, పాకిస్తాన్ మేమిక మిమ్మల్ని కనికరించము అని గతంలో మీరు వార్నింగ్ ఇచ్చారు కదా, మరి ఇప్పుడు ఎందుకు మీరు పాకిస్తాన్ గురించి మాట్లాడటం లేదు అని అంటున్నారు. చాలా క్లియర్గా ఉంది కేంద్ర ప్రభుత్వం ఇంటి దొంగల విషయంలో. ఈ భారతదేశంలో స్లీపర్ సెల్స్, భారతదేశంలో తీవ్రవాదులకు సహకారం ఇచ్చేటటువంటి వాళ్ళు, తీవ్రవాద సానుభూతి పరులు పుట్టలు పుట్టలుగా ఉన్నారు. ఏ విధంగా అయితే ఆపరేషన్ కగారుతో ఒక లక్ష్యాన్ని పెట్టుకుందో, అదేవిధంగా ఇంటి దొంగల విషయంలో కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నట్లుగా తెలుస్తూ ఉంది, అఫీషియల్ అనౌన్స్మెంట్ లేకపోయినప్పటికీ. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తరువాత ఈ డాక్టర్స్, ఈ వైట్ కాలర్ టెర్రరిజం మాడ్యూల్ ఏదైతే ఉందో బయటకు వచ్చిన తర్వాత చాలా చాలా సీరియస్గా పనిచేస్తుంది ఈ అంశం మీద. బాగా చదువుకున్న వాళ్ళకి ఈ మత ఛాందసవాదం, తీవ్రవాదం ఉండదు అని అనుకునేటటువంటి ఒక భ్రమ ఏదైతే ఉందో దాన్ని పటాపంచలు చేసేసింది Latest news. Jammu Kashmir, Haryana, Punjab, Delhi వరకు ఈ ఒక లింక్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఛేదిస్తూ పోతూ ఉంటే ఎన్ని భయంకరమైన కుట్రలు బయటపడుతున్నాయో. అన్నిట్లో కూడా ఇంటి దొంగలే, అందరూ కూడా ఇంటర్నల్ టెర్రరిస్టులే, భారత టెర్రరిస్టులు అందరూ కూడా ముస్లింలే. ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్త వహించాలి. ముస్లిం పెద్దలు కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏ విధంగా వారి కమ్యూనిటీకి సంబంధించిన ప్రజలు టెర్రరిస్టులు అవుతున్నారు, వీళ్ళని ఎవరు ప్రభావితం చేస్తున్నారు, ఏమైనా మదర్సాలా లేకపోతే ఇతర ఇస్లామిక్ సంస్థల బయట దేశం నుంచి వాళ్ళని ఆపరేట్ చేస్తున్నాయా? ఈవెన్ డాక్టర్స్ కూడా, ప్రొఫెసర్స్ కూడా ప్రభావితం అవుతున్నారంటే ఏ స్థాయిలో ఇంజెక్ట్ చేస్తున్నారు విషయాన్ని. లక్ష మందిని చంపేయాలనుకున్నాడు హైదరాబాద్ టెర్రరిస్టు, మళ్ళీ వాడిని వెనకేసుకొస్తున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఇదే టైంలో నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, భారత్ కేవలం పాకిస్తాన్ ప్రస్తావన లేకుండా స్టేట్మెంట్ని రిలీజ్ చేసింది. ఇది ఇంటి దొంగల పనే, టెర్రరిస్టులందరూ కూడా భారత్కి సంబంధించిన వాళ్ళే అని. అయితే విపక్షాల లాగానే పాకిస్తాన్ కూడా తాజాగా వ్యాఖ్య చేసింది. మేము ఎలా కొట్టాం దెబ్బ మిమ్మల్ని, మీ ఢిల్లీ కోట దగ్గర బాంబు పేల్చాం, ఇది మా తడాఖా అని ఏదైతే ఈ టెర్రరిస్ట్ బ్లాస్ట్ ఉందో దీన్ని ఓన్ చేసుకుంది పాకిస్తాన్. ఇది మేమే చేయించామన్నట్లుగా. ఇది కూడా ఒక వంకర పనే, మనల్ని డైల్యూట్ చేయడానికి, డీవియేట్ చేయడానికి. కానీ కాదు, విపక్షాలు దీన్ని అస్త్రంగా మార్చుకోవచ్చు. ఇప్పుడు పాకిస్తాన్ వైపు చూడాల్సినటువంటి అవసరం లేదు, దాన్ని ఆల్రెడీ నొక్కిపెట్టున్నాం, దానికి అంత సీన్ లేదు. ఇంటి దొంగల పనే పట్టాలి మనం. కాబట్టి ఇంటి దొంగలు ఎక్కడ బయటపడిపోతారో, ఈ టెర్రరిస్టులు అందరూ వెలుగులోకి వచ్చేస్తారో అనే భయంతో పాకిస్తాన్ అది మేమే చేసాం, మేమే చేసాం, మమ్మల్ని చూడండి, మమ్మల్ని కొట్టండి, మమ్మల్ని తిట్టండి అంటుంది. కానీ కేంద్ర ప్రభుత్వం దీనికి రెస్పాండ్ అయ్యే అవకాశం నాకైతే కనిపించట్లేదు. పాక్ ఆక్రమిత కశ్మీర్ మాజీ ప్రధానమంత్రి అన్వర్ అన్వరుల్ హుక్ మాట్లాడుతూ, మీరు బలూచిస్తాన్ను గాయపరుస్తూ ఉంటే మేము ఎర్రకోట నుంచి కాశ్మీర్ అడవుల వరకు భారతదేశాన్ని దెబ్బతీస్తాము అని ముందే చెప్పాము, మేము అలాగే చేశాం. అక్కడ ఇంకా ఎన్ని మృతదేహాలు ఉన్నాయో లెక్కబెట్టడానికి కూడా వారికి సమయం దొరకడం లేదని ఏవేవో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఇది పాకిస్తాన్కి సంబంధించిందా కాదా తర్వాత విషయం. చెప్పాను కదా, ఆపరేషన్ షురూ అయింది ఇక్కడ. అలాగే ఇంకో చర్చ కూడా, ఇది డాక్టర్ పేల్చుకొని చచ్చాడు కదా, one of the doctor Umar Nabi, వాడికి సంబంధించిన కుటుంబము కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంది, అన్న వదినలు. ఈ ఉమర్ నబీ గారు ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు, మీరు అందరూ చూసే ఉంటారు. వాడు ఒక పెద్ద హీరోలాగా ఈ కార్యక్రమాన్ని భావించి చేశాడు. అందులో ఏమి ఆత్మాహుతి దాడి అనేది వారి మతం కోసం చేసేటటువంటి ఒక అపురూపమైన దాడిగా అభివర్ణిస్తూ చేశాడు. ఆ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న గుంట నక్కలు ఎవరు మాట్లాడడం లేదు. తమ మీద ఏదో బూతులతో దాడి చేసేస్తున్నారని చెప్పేసి సజ్జనార్ గారిని కలిసి కంప్లైంట్లు ఇవ్వడం కాదు, ఇలాంటి వాటి మీద ఓపెన్గా మాట్లాడాలి. అరే దొరికిన టెర్రరిస్టులందరూ ముస్లింలే అని అంటే ముస్లిం సమాజాన్ని టార్గెట్గా చేసుకుని మాట్లాడుతున్నారు అని చెప్పి ఈ యొక్క తేనె పూసిన కత్తులు మాట్లాడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఏమంటారు, ఈ ఉమర్ నబీ గాడు ఆత్మాహుతి దాడికి పాల్పడిన ఉగ్రవాది ఫ్యామిలీ కూడా ఇందులో లింకప్ అయి ఉంది. స్టార్టింగ్లో డొంక తిరుగుడు మాటలు చెప్పారు వాళ్ళంతా కూడా. కానీ ఉమర్ నబీ గాడు అంట, ఒకవేళ నేను దొరికిపోయినట్లు కానీ ఏమైనా Breaking News లు వచ్చినా వెంటనే ఇదిగో నా ఫోన్ ఉందే, ఈ ఫోన్ని నీటిలో పడేయండి అని చెప్తే వాళ్ళు అలాగే చేశారు. ఆ ఫోన్ లభ్యమైంది, అందులో నుంచి ఆ వీడియో బయటకు వచ్చింది. వెంటనే వారిద్దరిని కూడా అరెస్టు చేశారు, వారిని కూడా ఇంటరాగేషన్ చేస్తున్నారు. అప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళ ఇంటిని కూల్చివేయడం జరిగింది. ఇదంతా విషయాన్ని మొత్తం కప్పిపుచ్చడానికి మెహబూబా ముఫ్తీ ఎందుకు కుటుంబాలని టార్గెట్ చేస్తారు, అందుకు అందరినీ టెర్రరిస్టులుగా చూస్తారంటే అన్నా వదినలకి విషయం తెలిసినా కూడా చెప్పకపోవడం నేరమే కదా. వాడు ఒక టెర్రరిస్టు తయారై ఉన్నాడు, వాడు జనాల్ని చంపడానికి సిద్ధమవుతున్నాడని వీళ్ళకి తెలిసినా సహకరించారు, వాడి ఫోన్ని కాపాడారు, వాడు చచ్చిపోయాడని తెలిసిన వెంటనే ఆ నీటిలో వేసేశారు. కనుక వాళ్ళ ఇంటిని అక్కడ బుల్డోజర్తో కూల్చివేయడం జరిగింది. ఇది దీని వెనుకున్నటువంటి కథ. ఓవరాల్గా ఇక్కడ మనం గమనించాల్సింది, ఇప్పుడు మన ఫోకస్ పాకిస్తాన్ కాదు, ఇంటి దొంగలపైన.